పోరాటం ఏదైనా పక్కా ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది ఉండాలి అంటుంటారు. ఊరికే ప్రభుత్వంపై విమర్శలు చేసినా విలువ ఉండదు. ఇక్కడే andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ jagan పక్కా స్కెచ్తో ముందుకు వెళ్తున్నారు. వాస్తవానికి మాజీ ముఖ్యమంత్రిగా jagan ఎప్పుడైతే తాను అధికారాన్ని కోల్పోయారో, ఓటమి చెందారో కృంగిపోయారు. మంచి చేసి ఓడిపోయాడం ఏంటి అని బాధపడ్డారు. కానీ అతి తొందరలోనే ఆయన వాస్తవానికి దగ్గరగా రావడం జరిగింది. వాస్తవానికి jagan ఇప్పటికే యుద్ధం చేయాలని అస్సలు అనుకోలేదు. హనీమూన్ పీరియడ్లో ఉన్న కూటమి ప్రభుత్వం ఇంకా ఎన్ని తప్పులు చేస్తుందో చేయనివ్వండి, కేవలం 45 రోజుల్లోనే బయటకు రావాల్సిన పరిస్థితి వచ్చిందన్న, బయటకు jagan వచ్చి యుద్ధం ప్రకటించాల్సిన పరిస్థితి వస్తుంది అన్న దీనికి ప్రధాన కారణం మాత్రం కూటమికి సంబంధించిన లా అండ్ ఆర్డర్ సమస్యే పెద్ద కారణమని కూడా ఇక్కడ క్లియర్గా చెప్పొచ్చు. డిసెంబర్ లేదంటే జనవరి లేదంటే వచ్చే సంవత్సరం నుంచి మళ్ళీ పోరాటం చేద్దాం, ప్రజల్లోకి వెళ్దామని భావించిన ysrcpparty Jaganmohan Reddy గారికి చాలా ముందుగా దీన్ని తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది అంటేనే లా అండ్ ఆర్డర్ ఆంధ్ర రాష్ట్రంలో పూర్తిగా దెబ్బతినడమే ఇందుకు ప్రధాన కారణంగా 100% చెప్పవచ్చు. కూటమి అధికారంలోకి రావడం, మా వాళ్ళు అధికారంలో ఉన్నారు, మమ్మల్ని ఎవడ్రా ఆపేది అనేటట్టుగా కార్యకర్తలు రెచ్చిపోతుంటే వాళ్ళను అరికట్టలేకపోవడం, జరుగుతున్న దాడులకు జరుగుతున్న హత్యలకు కారణం మేము కాదు అంటూ అధికారికంగా ఓపెన్గా టీడీపీ వాళ్ళు చెప్తుండడం, క్లియర్గా ఆధారాలు కనబడుతున్నా ఆధారాలు అందరికీ వినిపిస్తున్నప్పటికీ కూడా లేదు లేదు మీరేంటి మాకు చెప్పేది అన్న చందంగా అధికారం మదం ఎక్కడం ఇక్కడ ప్రధానంగా డెస్ట్రాయ్కి దారితీస్తుంది. దీంతో భాగంగానే andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి సిద్ధమయ్యారు. ఢిల్లీకి వెళ్తాము, హుటాహుటిన andhra pradesh రాష్ట్రం రాష్ట్రపతి పాలన విధించాలని కోరుతామంటూ jagan నిన్న వినుకొండలో సంచలన ప్రకటన చేయడం జరిగింది. నిన్న వినుకొండకు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ రషీద్ కుటుంబాన్ని ముందుగా పరామర్శించారు. ఈ జరిగిన దారుణమైన హత్యకు గల కారణాలన్నీ ఆరాధిస్తున్నామని మీడియా దృష్టికి ఆధారాలను సైతం చూపించిన jagan ఏకంగా న్యాయస్థానంలో సైతం దీనిపై పోరాటం చేస్తామని, కేంద్రం దృష్టికి ఈ హత్య రాజకీయాలను తీసుకెళ్తాం, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి లా అండ్ ఆర్డర్ పూర్తిగా క్షీణిస్తున్నా కూడా పట్టించుకోలేని అసమర్థత పాలన chandrababu నాయుడు గారు చేస్తున్నారు అంటూ ధ్వజమెత్తిన jagan గడిచిన 45 రోజులుగా శాంతి భద్రతలు ఏ స్థాయికి కుప్పకూలాయి అన్నది సామాన్యుడు సైతం ఈరోజు అర్థం చేసుకొని మాట్లాడుతున్న స్థాయికి వచ్చిందని కూడా ఇక్కడ చెప్పుకొచ్చారు. ఇదంతా jagan ఢిల్లీ స్థాయికి తీసుకెళ్తానని, అవసరమైతే మోదీకి అపాయింట్మెంట్ తీసుకున్నామని, అమిత్ షా మోదీ గారి అపాయింట్మెంట్ ఆల్రెడీ తీసుకుంటున్నామని, వాళ్ళ అపాయింట్మెంట్ ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్లియర్గా వెల్లడిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ సంచలన ప్రకటన చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి పాత రోజులను సైతం గుర్తు చేసుకునే పరిస్థితి వస్తుంది. ఆయన రాజకీయ జీవితానికి ఆరంభమైంది ఇదిగో ఇక్కడి నుంచే. పోరాటాలకు బీజం పడింది కూడా ఇదిగో ఈ ఢిల్లీ గడ్డపైనే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించడానికి ముందు, ఆ తర్వాత jagan రాజకీయాలని ఢిల్లీ కేంద్ర బిందువుగానే సాగాయి. మొదట్లో కాంగ్రెస్లో కొనసాగిన వైఎస్ jagan ఆ తర్వాత ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. సోనియా గాంధీ నేతృత్వంలో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ లాంటి వ్యక్తుల్నే కాదని వాళ్ళు చేసిన తప్పును జీర్ణించుకోలేక డెఫినెట్గా ఈ పార్టీలో ఉంటే మంచి జరగదని భావించి గుడ్ బై చెప్పి బయటకు వచ్చారు. ఓదార్పు యాత్ర నిర్వహించడానికి అనుమతి కోసం ఆనాటి కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీని ఢిల్లీలో కలిసిన jagan ఆమె అంగీకరించకపోవడంతో ఇక కాంగ్రెస్కే గుడ్ బై చెప్పేసి అక్కడే ఢిల్లీ వేదికగా సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇక ప్రతిపక్ష నేతగా ప్రత్యేక హోదా కోసం పలువురు జాతీయ స్థాయి నాయకులను ఢిల్లీలోనే కలిసిన సందర్భాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇక్కడ ఇదే డిమాండ్తో 2015 ఆగస్టులో ఏకంగా ఢిల్లీలో నిరాహార దీక్షను చేపట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. 67 మంది ఎమ్మెల్యేలతో జంతర్ మంతర్ వద్ద పెద్ద ఎత్తున దీక్షను ఢిల్లీ వేదికగా కొనసాగించారు 2015. ఇప్పుడు మళ్ళీ ఆయన ఢిల్లీ గడప తొక్కబోతున్నారు. రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న హత్యలు, హత్యా రాజకీయాలు, హత్యాచారాలు, పార్టీ సానుభూతి పరులపై దాడులు గురించి అక్కడే అమ్మి తుమ్మి తేల్చుకోబోతున్నారు jagan. ఢిల్లీ వేదికగా సంచలనంగా దీక్షకు ప్రారంభమన్నారాయన. ఈ నెల 24న ఢిల్లీకి వెళ్తున్నామని, జంతర్ మంతర్లో మళ్ళీ అదే దీక్ష కొనసాగిస్తాము, ఆనాటి 2015లో ఏ మాదిరిగా దీక్షలు చేశామో, కేంద్ర పెద్దలను ఏకంగా ఏ స్థాయిలో వాళ్ళను ప్రెషర్ తెచ్చామో, మళ్ళీ రాష్ట్రంలో జరుగుతున్న దాడులు, హింసాత్మక ఘటనలు అన్నీ కూడా దేశవ్యాప్తంగా తీసుకెళ్తామన్నారు jagan. chandrababu, pawankalyan ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి నెలన్నర రోజుల్లోనే jagan ఢిల్లీ స్థాయిలో ఉద్యమించడం ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చానీయాంశంగా ఉంది. అదే జరిగితే మాత్రం కూటమికి మొదట్లోనే బీజం పడుతుంది. ఓటమి కాక తప్పని పరిస్థితి ఇక రాబోయే కాలంలో ప్రతి అడుగులో ఉంటుంది అనడంలో సందేహమే లేదు. ఏదేమైనా ప్రభుత్వం వచ్చింది ప్రజలకు మంచి కోసం, అంతేగాని ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు కదా. మరి ఆ విషయం కేంద్రంలో ఉన్న వాళ్ళు కూడా గ్రహించాల్సిందే.